నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. వైఎస్ఆర్ జిల్లా కడప నుంచి రాజకీయ దుమారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. పద్నాలుగు నెలలుగా అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వంపై ఆయన తీవ్ర విమర్శలు గుప్పించారు. అభివృద్ధి కానిది ఒకటి కూడా చేయలేకపోయినా ఒకటిన్నర వేల కోట్ల అప్పు తీసుకొచ్చారని మండిపడ్డారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలన్నిటినీ మర్చిపోయారని ఆరోపించారు. ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన అరియర్స్ ఇవ్వకుండా నిర్లక్ష్యం చూపారని ఫైర్ అయ్యారు. శ్రీనిధి పథకం అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్ముకోవాలని మంత్రి అచ్చెన్నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు అసహ్యకరమని రవీంద్రనాథ్ రెడ్డి గారు మండిపడ్డారు. ఇటువంటి వ్యాఖ్యలు మహిళల ఆత్మగౌరవాన్ని తుంచివేస్తాయన్నారు. తల్లికి వందనం పథకం కూడా ఓ డ్రామాలాగా మారిపోయిందన్నారు. అరాకొరగానే లబ్ధిదారులకు అందించారని, అసలు లక్ష మంది మహిళలకు నిబంధనల పేరుతో పథకం నుండి తొలగించారని ఆరోపించారు. ప్రస్తుతం రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు మోసపోతున్నారని, అన్ని కులాల వారు నష్టపోతున్నారని ఆవేదనను వ్యక్తం చేశారు. దీనికి కారకుడు చంద్రబాబు మాత్రమేనంటూ ధ్వజమెత్తారు. సొమ్ము ఒకరిది సోకు మరొకరిది అన్నదానిలాగా పాలన కొనసాగిస్తే ప్రజలు ఇక మౌనంగా ఉండరంటూ హెచ్చరించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అన్నదాత సుఖీభవ వంటి హామీలపై గాని చర్చ లేకపోవడం దారుణమని స్పష్టం చేశారు. ఇంకా ఎంతకాలం ఇలా నడుస్తుందో ప్రజలు ఎదురుచూస్తున్నారు. సమాధానం కూడా ఇవ్వాల్సింది కూటమి ప్రభుత్వమే అంటూ నిలదీశారు.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు పూర్తయిపోయింది. ఈ పద్నాలుగు నెలల్లో దాదాపు లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టి అప్పులు తీసుకురావడం జరిగింది. ఈ ఈ మొదటి సంవత్సరంలో ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందో దాని అంతా కలిపి దాదాపు ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రజలందరికీ బాకీ పడ్డం జరిగింది. మొత్తం అంతా కూడా ఎలక్షన్స్లో అబద్ధాలు చెప్పి మోసాలు చేసి మళ్ళీ హామీలు ఇచ్చి బాండ్లు ఇచ్చి ఇంటింటికి నమ్మించేదానికి నమ్మించేదానికి వాళ్ళంతా కూడా పెద్ద ప్రయత్నం. ఏమంటే మేమంతా క్యాలిక్యులేట్ చేసుకున్నాం, బడ్జెట్ సహకరిస్తుంది, ఏమి ఇబ్బంది ఏం లేదు, లేదు అంటే సంపద సృష్టించేస్తాం, మేము చెప్పింది చెప్పినట్టుగా ఇచ్చే కార్యక్రమం చేస్తాం, ఒకవేళ ఇవ్వకపోతే చొక్కా పట్టుకొని నిలదీయండి అని చెప్పేసేసి ప్రజాగళంలో నారా లోకేష్ చెప్పడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. బీజేపీ వాళ్ళు పాల్గొనలేదనుకోండి ఆ కూటమిలో, కూటమిలో ఉన్న పార్టీ ఈ దీనికి సంబంధించి మిగతా ముగ్గురు పెద్ద ఎత్తున హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చి ఇంత దారుణంగా ప్రజలు మోసపోయినారు అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఈరోజు అందరూ చింతించే కార్యక్రమం జరుగుతుందన్నమాట. ఊరికే పాలిచ్చే ఆవును పోగొట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని తన్నే గాడిదను దున్నపోతున్నో తెచ్చుకున్నాము అని చెప్పేసి ప్రజలందరూ బాధపడుతున్నారు. ఈరోజు గడప గడపకు చేయడం జరుగుతోంది బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అని. సో ప్రజలు చెప్తున్నారు మోసం గ్యారంటీ కాదు సార్, మాకు నిజంగా కూడా ఆ, ఆ, అన్ని రకాలుగా అబద్ధాలు గ్యారంటీ, కరువు గ్యారంటీ, మోసం గ్యారంటీ, అన్నీ గ్యారంటీ చెప్తున్నారు ప్రజలే చెప్తున్నారు. ఆ రకంగా నిజంగా మోసపోయినామని చెప్పేసేసి. సో చాలా దారుణం. నిన్న ప- అచ్చెన్నాయుడు గారు చెప్తున్నారు ఆడబిడ్డిన నిధి అనేది అది అమలు చేస్తే ఈ రాష్ట్రాన్ని అమ్మేయాల్సిందే అని చెప్పి. ఈ రాష్ట్రాన్ని ఎప్పుడో అమ్మేస్తున్నారు. ఎందుకంటే ప- పదమూడు పద్నాలుగు నెలల కాలంలోనే లక్ష ఎనభై ఆరు వేల కోట్ల అప్పు ఒక్క సంక్షేమ కార్యక్రమానికి ఇచ్చిన పరిస్థితి లేదు.
ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో భాగంగా ఏమన్నా ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు. అంత మోసం, అన్ని లంచాల కోసం, దగా బా అవినీతి కో- కోసం అంతా కూడా ఖర్చు పెట్టే లంచాలు, కమిషన్లు, దానికి ఖర్చు పెడుతున్నారేమో కానీ నిజంగానే శ్వేతపత్రం రిలీజ్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. దీనిపైన ఏ- ఏమి ఎంత అప్పు చేసినారు, ఏ దానికి ఖర్చు పెట్టినారు, సకాలంలో ఉద్యోగస్తులకు జీతాలు ఇస్తున్నారా అంటే అది లేదు. దాదాపు ఉద్యోగస్తులకు అరియర్స్ దాదాపు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు అరియర్స్ ఉన్నాయి. వాళ్ళకు ఏమి ఇచ్చిన పరిస్థితి లేదు. ఈ ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు బాకీ పడ్డవే కాకుండా ఉద్యోగస్తులకు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు బాకీ వాళ్ళకు. ఈ రకంగా చాలా దారుణం, చాలా దారుణం చేస్తున్న పరిస్థితి అన్నమాట. సో ఈ అచ్చెన్నాయుడు ద్వారా లీక్ ఇవ్వడం జరిగింది ఈ రకంగా. ఇంకా ప్రజలే ఆలోచించుకోండి అని చెప్పేసి, ఇది ప్రజలు ఎప్పుడో ఆ, ప్రజలందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, అచ్చెన్నాయుడికి తెలుసు, అందరికీ కూడా తెలుసు ఇవన్నీ అమలు చేసేటివి కావని. కానీ అమాయకంగా ప్రజలు నమ్మి మోసపోయి ఓట్లేసిన పరిస్థితి అన్నమాట. చాలా దారుణం. ఎందుకంటే పదమూడు నెలల కాలంలో దాదాపు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకి ఇవ్వాల్సింది. ఈ ఆడబిడ్డ అనేది కింద కిందనే మహిళలకు పద్దెనిమిదేళ్ళు నిండిన వాళ్ళందరికీ యాభై తొమ్మిదేళ్ళు ని- ఆ, వరకు వాళ్ళకి ఇచ్చేది అన్నమాట. పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఒక్కరికి బాకీ పడిపోయినారు. అది మొదటి సంవత్సరం ఇచ్చిందంటే దాదాపు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చి ఉండాలి మహిళలకు. ఎగరగొట్టడం జరిగింది. మొన్న తల్లికి వందనమని అరాకొరాగా ఇవ్వడం జరిగింది. అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తే దానికి అరాకొరా ఇచ్చే పరిస్థితి. ఎలక్షన్లలో గొప్పగా చెప్పడం జరిగింది, కటింగులు లేవు, ఆంక్షలు లేవు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పి ఈరోజు పేపర్లో చూస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సింది వస్తుంది, ఎనిమిది వందల ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు మేము ఇస్తున్నాం అని చెప్పేసి ఒకరికి వే- వేయడం జరిగిందంట. ఆ లెటర్లో లెటర్లో ఇవ్వడం జరిగింది ఆ రకంగా. మిగతాది బ్యాలెన్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది అని చెప్పేసి. ఇంకో కొంతమందికి నాలుగు వేలే పడింది, ఇంకొకటి ఇంకొంతమందికి ఆరు వేలే పడింది. ఇంత అన్న అంత అనేది ఏం లేదు. ఎంతమందికి వేసినారు అసలు, ఎంతెంత వేసినారు, ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. తల్లికి వందనం అయిపోయింది, ఇచ్చేసినాము అని చెప్తున్నారు.
ఆ? నీ నిరుద్యోగ భృతి అని చెప్తే నిరుద్యోగ భృతికి సంబంధించి అదంతా కూడా ఇ- ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తాం, ఒకవేళ ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి గొప్పలు చెప్పడం జరిగింది. ఈరోజు ఇచ్చేసిన ఏమంటే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు అప్పచెప్పినారట ఈ స్కీమును. అంటే నమ్మి ఆ, ఓట్లేసిన దానికి తప్పకుండా ఆ, మంచి శాస్తి జరిగిన పరిస్థితి ఇది అన్నమాట. చాలా దారుణం. ఈ రకంగా చెప్పింది నూట నలభై మూడు హామీలు. ఆ నూట నలభై మూడు హామీల కదా దేవుడు ఎరుగు. సూపర్ సిక్స్ అని గొప్పగా చెప్పి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని చెప్పి సూపర్ సెవెన్ ఆ రకంగా చేస్తుంది. సూపర్ సెవెన్ అనేది అది ఇంకా బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ మహిళలందరికీ యాభై ఏళ్ళకే పెన్షన్ అని చెప్తివి. ఇంతవరకు ఏమి దాని గురించి పట్టించుకున్న పరిస్థితి లేదు. కొత్త పెన్షన్ ఇచ్చిన పరిస్థితి లేదు. కొత్త పెన్షన్ ఒక్కటి లేదు ఇంతవరకు. అంతెందుకు రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డు ఇచ్చింది లేదు, కొత్త ఇల్లు ఇచ్చిన పరిస్థితి లేదు. రెండున్నర లక్షల ఇల్లు ప్రారంభోత్సవాలు అని చెప్పేసి పెద్ద ఉత్సవాలు జరుపుతారంట. ఏంది జగన్మోహన్ రెడ్డి కట్టినవన్నీ అవన్నీ. నువ్వు కొత్త ఇల్లు ఒకటి కూడా ఇలా అంతకుముందు ఇచ్చినటువన్నీ దాదాపు ఎనభై పర్సెంట్ తొంభై పర్సెంట్ కంప్లీట్ అయిపోయినాయి అవన్నీ కూడా. సో దానికి ఉత్సవాలు మే- మేమే మేమే కట్టామని చెప్పుకోవడం చాలా దారుణం. తర్వాత ఆర్టీసీ బస్ అనేది, ఉచిత ఆర్టీసీ బస్ అనేది దాన్ని ఊసలేదు. అది డేట్లు చెప్తా ఉన్నారన్నమాట, ఈ నెల ఆ నెల ఈ మంత్ ఆ మంత్ అని చెప్పేసేసి చాలా దారుణం. ఇకపోతే అన్నదాత సుఖీభవ అనేది అస్సలు లేదు, దాని గురించి ఊసే లేదు. అది జూన్ ప- ఒకటో తారీఖు అంటే జూన్ ఒకటో తారీఖు బాయ్, మళ్ళీ ఇప్పుడు కూడా జూలై కూడా పోయింది, పోయే పరిస్థితి ఉంది. ఇంతవరకు ఇచ్చిన పరిస్థితి లేదు. మొదటి సంవత్సరం ఎగరగొట్టేసినారు, మొదటి సంవత్సరం ఖరీఫ్ పోయింది, రబీ పోయింది. ఈ రెండో సంవత్సరం మళ్ళీ ఖరీఫ్ కూడా దాదాపు అరవై రోజులు అయిపోయింది ఖరీఫ్ అయిపోయి. సో ఇంతవరకు ఇచ్చిన పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఇరవై వేల రూపాయలు, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలు కాకుండా మేము ఇస్తాము అని చెప్పేసేసి గొప్పలు చెప్పి మోసం చేసి ఇంతవరకు ఒక రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు వాళ్ళకు. ఇంతవరకు పంట నష్టం ఇచ్చిన పరిస్థితి లేదు.
అసలు మద్దతు ధర ఇచ్చిన పరిస్థితి లేదు. ఈరోజు చూస్తే వరి, మిరప, పత్తి, జొన్న, కందులు, మినుములు, పెసలు, మొక్కజొన్న, సజ్జలు, రాగులు, అరటి, ఉల్లి, చీని, కోకో, పొగాకు, మామిడి. మామిడికైతే మొన్న ఊరికే మద్దతు ధర కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిందని ఊరికే అనౌన్స్ చేసినారు తప్ప ఇంతవరకు ఇచ్చిన పరిస్థితి అంతకన్నా లేదు. సున్నా వడ్డీ అంతకన్నా ముందు లేదు. ఎరువులు సకాలంలో ఇచ్చిన పరిస్థితి లేదు. రైతు భరోసా కేంద్రం తెరిచే పరిస్థితే లేదు. అసలు పరిపాలన అనేది అసలు ఈ రాష్ట్రంలో ఉందా? శాంతి భద్రతలు అనేటివి ఉన్నాయా? ఏం లేవు. శాంతి భద్రతలు లేవు. ఎక్కడ చూసినా మానభంగాలు, ఎక్కడ చూ- ఎక్కడ చూసినా హ- అత్యాచారాలు, హత్యలు. ఈ ఈ ప్రభుత్వం వల్ల చేసేదల్లా ఏన- ఆ, ఇదే కాకోకుండా ఎక్కడ చూసినా గంజాయి, ఒక గంజాయి రాష్ట్రంలాగా తయారు చేసిన పరిస్థితి అన్నమాట. మాఫియా. బ్రాందీ షాపుల్లో ఇప్పుడైతే విచ్చలవిడిగా విచ్చలవిడిగా వేరే రాష్ట్రాల నుంచి వచ్చే సరుకు అయితేనేమి, అది పెద్ద బ- బ్రాండ్ల పేరుతోటి ఇవి కల్తీ ఏ, సారాయి తయారు చేసి ఈ- ఇచ్చే కార్యక్రమం అంతా జరుగుతోంది. ఎక్కడ చూసినా, ఏ బ్రాందీ షాపులు చూసినా పర్మిట్ రూములు, బార్లు తలపిస్తున్నాయి. పెద్ద బ్రాండ్లు ఈ ఈ రాష్ట్రంలో కొనే పరిస్థితే లేని పరిస్థితి. ఎక్కడి నుంచైనా బయట రాష్ట్రం నుంచి తెచ్చుకుంటున్నారు అందరూ. ఎందుకంటే కల్తీ అంతా, మొత్తం కల్తీ. ఇది తప్ప వేరే ఈ రాష్ట్రంలో ఉచిత ఇసుక అని చెప్పినారు. ఉచిత ఇసుక నామరూపాలే లేవు. గొప్పగా ప్రతి ఇంటికి పోయి నిత్యావసర సరుకులు ఈ రాష్ట్రంలోనే ఎక్కువ ఉన్నాయి. మేము మేము వస్తే ఇటువంటిది ఉండదు. కరెంటు ఛార్జీలు మేము మేము ఉండేది తగ్గించేస్తాం అని పెట్రోలు, డీజిల్ ఇవన్నీ కూడా కథలు చెప్పడం జరిగింది ఎలక్షన్లలో. గొప్పగా ఏమేమో చేస్తామని చెప్పి పెట్రోలు, డీజిల్ అంతకంతకు పెరిగిపోతుంది. కరెంటు ఛార్జీలు అయితే ట్రూ అప్ ఛార్జెస్ అని అది ఎంత వస్తుందో తెలియదు. చాలా దారుణం. నిత్యావసర సరుకులు అయితే ఆ- అందుబాటులోనే లేని పరిస్థితి. ఈ రాష్ట్రంలో జరుగుతున్నది ఈ పరిపాలన అనేదే లేదు అసలు. సూపర్ ఫ్లాప్ పరిపాలన. ఒక అడ్మినిస్ట్రేషన్ లేదు, ఏమీ లేదు. చేసేదల్లా ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను దొంగ కేసులు పెట్టడం, లేని కేసులు, అసలు సంఘటనే జరిగి ఉండదు.
సుప్రీంకోర్టు చెప్పినా కూడా.
సుప్రీంకోర్టు చెప్పింది, హైకోర్టు మళ్ళా ఒక్కానించింది, మళ్ళీ ప్రతి పోలీస్ స్టేషన్కు పంపించింది, కలెక్టర్లకు పంపించింది, అందరికీ పంపించింది. ఈ రకంగా చాలా దారుణం. లేని కేసు ఇప్పుడు ఈ మద్య మద్యం మద్య మద్యం కేసు పాత ప- జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మద్యం కేసు అది ఈ రకంగా ఉంది అని చెప్పేసి అది లేనే లేదు, అసలు బేతాల కథ ఉన్నట్టే అది. లేని కేసును అందుకే ఎందుకంటే ఆ ప్రభుత్వం, ఆ, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఒక పారదర్శకంగా ఆ, ఈ- ఆ, ఆ, ఆ సారాయి పెట్టింది. ఎందుకంటే ప్రజలు తగ్గించాలి, ప్రజలకు ఈ అలవాటును మానిపించాలి, అందుకోసం వాళ్ళకి షాక్ ఇచ్చే విధంగా రేట్లు పెడతాం అని గ- ముందు ఎలక్షన్ల ముందే చెప్పడం జరిగింది. ప్రభుత్వం మే ఏ, బ్రాందీ షాపులు పెట్టి రేట్లు ఎక్కువ పెట్టి అసలు మద్యం అందు అందుబాటులో లేని పరిస్థితికి త- తీసుకొచ్చి ఆ రకంగా సేల్స్ తగ్గిపోయినాయి, అన్నీ తగ్గిపోయినాయి తె- తెలుస్తోంది. దాంట్లో ఈ- ఏం స్కామ్ అని చెప్పేసేసి దాని పెద్ద స్కామ్ అని చెప్పేసేసి దాన్ని మోసే ఈ కూటమి ప్రభుత్వాన్ని మోసే మీడియా ఉంది. ఆ మ- ఆ మీడియాలో మన పుంకాను పుంకాలుగా పేపర్లు పేపర్లుగా అయ్యే అదే వచ్చే కార్యక్రమం జరుగుతోంది. అంత సంబంధం లేని వాళ్ళందరినీ అరెస్ట్ చేసే కార్యక్రమం. సో ఇదొకటే కాదు, అన్ని రకాలుగా అందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను గ్రామాల్లో నిజంగా కూడా చాలా దారుణం. గ్రామాల్లో అయితే లేని కేసులన్నీ ఎప్పుడో మొన్న- ఎప్పుడో మ్, అంతకుముందు ఎలక్షన్లో శ్రీకాంత్ రెడ్డి వా- దాంట్లో అంతకుముందు ఎలక్షన్లో బాణసంచా కాల్చినారంట, అప్పుడు ఏదో ఇబ్బంది అయిందంట ఒక ఆయనకు. ఎప్పుడో జరిగిన సంఘటన దానికి ఇప్పుడు కే ఇప్పుడు చిన్న పేపర్ పైన ఒక క- ఒక కంప్లైంటు పోలీస్ స్టేషన్లో, దానిపైన కేసులు బుక్ చేయడం, దానిపైన రమేష్ కుమార్ రెడ్డిని వీళ్ళందరినీ అరెస్ట్ చేసిన కార్యక్రమం చూడండి ఎంత దారుణం. ఎప్- ఎ- ఎప్పుడో ఎప్పుడో జరిగిన సంఘటన, అది అసలు జరగని సంఘటనల పైన ఈ రకంగా ఇబ్బంది చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఈ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. ప్రజలకు కానీ ఈ రాష్ట్రానికి కానీ దోపిడీ దుర్మార్గం చేస్తున్నారు తప్ప వేరే ఏం లేదు. ఒక బ్రిటిష్ పరిపాలన మంచిగా కనప మంచిగా చేసినట్టుగా అనిపిస్తుంది. నిజంగా బ్రిటిష్ పరిపాలనలో మనమంతా సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ మాదిరి బతకడం జరిగింది అప్పుడు. అటువంటిది అదే మేలు అనిపించే పరిస్థితికి ఈరోజు వచ్చే పరిస్థితి.
చాలా దారుణం. నిజంగా ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా తొందరలోనే ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే ఏ, ఇంగ్లీష్ ఛానల్లో అదే చెప్తున్నారు, వేరే రాష్ట్రాల్లో అదే చెప్తున్నారు, ఈ రాష్ట్రంలో అదే చెప్తున్నారు. ఒక దుర్మార్గమైన పరిపాలన జరుగుతుంది, ఒక అవినీతిమయమైన పరిపాలన జరుగుతుంది అని చెప్పేసి ముమ్మరంగా చెప్పే కార్యక్రమం జరుగుతుంది. ఖచ్చితంగా ఆ, ఈ ప్రభుత్వానికి తొందరలోనే బుద్ధి వచ్చే విధంగా ప్రజలే నడుచుకుంటారు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. Thank you, నమస్కారం.